4 గ్రామాలు పీడిఎఫ్ గ్రామాలు నేవీ బేస్ లో భూములు పోయి తరలించారు సార్ రాంబిల్లి పక్కకి. అప్పటి నుండి మాకు ఎటువంటి సౌకర్యాలు లేవు సార్ కాలనీలో. అలాగే మేజర్ సన్స్, మేజర్ డాక్టర్స్ అని మమ్మల్ని గుర్తించారు సార్. కొంతమంది ప్యాకేజీలు వచ్చాయి, కానీ 5 సెంట్లు భూమి ఇస్తా ఉన్నారు సార్ మా గ్రామాలు పోయేటప్పుడు, అవి కూడా ఇవ్వలేదు సార్. అలాగే గ్రామాలు తరలించేటప్పుడు ఫైనల్ ప్యాకేజీ కింద మీకు ఎంతో కొంత ఉపాధి కోసం ఇస్తా ఉన్నారు సార్, అవి కూడా ఇవ్వలేదు సార్. అలాగే మత్స్యకారులు కొంతమంది మాకు అంటే కార్డులు ఇస్తున్నారు సార్. మత్స్యకారులు చాలా మంది కార్డులు లేవు సార్. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో 45 సంవత్సరాలకి పింఛన్ ఇస్తా ఉన్నారు సార్. 45 సంవత్సరాలకే ఎవరికి పింఛన్ ఇవ్వట్లేదు సార్. ఇప్పుడు అది కార్డు ఉంటేనే కొంతమంది పింఛన్ ఇస్తున్నారు సార్, మత్స్యకారు పింఛన్ అనేది. చాలా మందికి మత్స్యకారు గుర్తింపు కార్డులు లేవు సార్. ఆ సమస్య కూడా కొద్దిగా మీరు చెప్పాలి sir. Thank you sir.
తమ్ముడు, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే కాలనీలో మౌలిక సదుపాయాలన్నీ కల్పిస్తాం. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, బడి కానివ్వండి, అటు పక్కన దేవాలయం కానీ, చర్చ్ కానీ, మసీద్ కానీ ఏర్పాటు చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. అది నెంబర్ 1. రెండోది, ప్యాకేజ్ విషయంలో నేను చాలా స్పష్టంగా ఇప్పటికీ పెద్దలు చెప్పాను. ఇటు నిర్వాసితులు, అటు పక్కన నేవీ, రాష్ట్ర ప్రభుత్వం ముగ్గురిని కూర్చోబెట్టి ఇంకా ఫుల్ అండ్ ఫైనల్ గా ఇది ప్యాకేజ్ అని మనందరూ ఒప్పుకుని మొదటి 2 సంవత్సరాలు అందించే ప్యాకేజ్ మనకు వచ్చే విధంగా చేసే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. ఇంకో పక్కన భూములు ఇచ్చి మీరు ఉద్యోగాలు కాదు, ఉపాధి కోల్పోయారు, అది వాస్తవం, తెలిసిన విషయం. ప్రయారిటీ పెట్టుకుని మన ప్రాంతానికి పరిశ్రమలు తీసుకొచ్చి యువకులకి ఉద్యోగాలు కూడా కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను.
మా గ్రామాన్ని స్థానికులకి ఉద్యోగాలు ఇవ్వట్లేదు సార్. మా బ్లాక్ బోర్డులో పెట్టారు సార్ అక్కడ నేవీ దగ్గర, మీ గ్రామంలో ఇందులో లోపలికి రాకూడదు అని చెప్పి బోర్డు పెట్టారు సార్ మా ఊరిని అక్కడ నేవీలో. మా గ్రామం నుండి ఎవరిని కనీసం కూలి పనికి కూడా రానివ్వట్లేదు సార్. అది కూడా కొద్ది సమస్య చూడండి సార్.
అది ఆల్రెడీ పెద్దలు నాకు చెప్తాం జరిగింది. ఇటు Telugu Desam party incharge, Janasena party incharge వర్యులు మేము కూర్చుని మాడుకున్నప్పుడు ఆ సమస్య నా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు మనకి ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా కేశినేని నాని గారు, జయదేవ్ గల్లా గారు లోక్సభలో ఉన్నారు, కనకమేడల రవీంద్ర గారు రాజ్యసభలో ఉన్నారు. నేను ఇది ఇమీడియట్ గా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను. తప్పనిసరిగా ఇప్పుడున్న హోంమంత్రి గారి పైన ఒత్తిడి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you.
నా పేరు గంగరాజ్ అండి. మాది రాంబిల్లి మండలం కొత్తపట్నం గ్రామం. మరీ ముఖ్యంగా ఈరోజు యువగళం పాదయాత్రకు విచ్చేసినటువంటి లోకేష్ బాబు గారికి, అలాగే సీనియర్ నాయకులు సల్పతిరావు గారికి, అన్నయ్య విజయ్ అన్నకి అందరికీ మరీ ముఖ్యమైన నమస్కారం. ఎన్ఓబి గురించి సత్యనారాయణ గారు చెప్పారు. 2005లో మా భూములు సుమారు 4800 ఎకరాలు తీసుకోవడం జరిగింది. అందులో ఆ సమస్య మీద 2011లో మేము కలెక్టర్ గారిని కలవడం జరిగింది. సుమారు 13 రకాల డిమాండ్స్ తో మాకు ఒక మినిట్స్ కాపీ ఇచ్చారు. అందులో మరీ ముఖ్యంగా కేంద్ర విద్యా వైద్యం అని చెప్పారండి. నేటికి కూడా కేంద్ర విద్యా వైద్యం మీద ఈ ప్రభుత్వం కానీ ఇటు రెవెన్యూ అధికారులు కానీ ఏ ఒక్కరు కూడా ఇటువైపు చూసే పరిస్థితి లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని 2011 సార్ లవ్ అగర్వాల్ కలెక్టర్ గారు ఆయన సమక్షంలో 13 రకాల డిమాండ్స్ తో మాకు ఒక మినిట్స్ కాపీ ఇవ్వడం జరిగింది. అందులో మరీ ముఖ్యంగా విద్య, కేంద్ర విద్య వైద్యాలయం అని చెప్పారండి. ఈ రోజు కూడా మా మత్స్యకారుల జీవితాల్లో కేంద్ర విద్య వైద్యాలయం అనేది ఎక్కడా లేదు. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో తేదీ 31/10 నెల నేవీ నలువైపులో ఉన్నటువంటి మత్స్యకారులకి నేవీ లోపలికి వెళ్లి శారదా నదులు ఇప్పటి వరకు వేట చేసుకునేవారండి. ఆ లోపలికి వెళ్ళేటటువంటి ఏ అయితే సబ్గేట్లు, నేవీ నలువైపులు ఉన్నటువంటి సబ్గేట్లు ఈ రోజు మూసి ఉండడం వల్ల సుమారు సంవత్సరం 6 నెలల బట్టి మత్స్యకారులు వేటలకు వెళ్లకుండా ఈ రోజు నిరాశలై రోడ్లు పడ్డారు సార్. దీంతో భాగంగా 75% ఉద్యోగాలని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజుకి మత్స్యకారులకి 75% కాదు, ఇందాక మన తమ్ముళ్ళు చెప్పినట్లు ఖచ్చితంగా అక్కడ బోర్డు పెట్టి లోకల్ పరిస్థితి చెప్తే ఏ ఒక్కరు కూడా ఉద్యోగాలు ఇవ్వనటువంటి పరిస్థితి. మరి పైగా స్థానికులు కాకుండా స్థానికేతలు బీహార్, పంజాబ్, ఒరిస్సా వివిధ రాష్ట్రాల నుండి ఎక్కడి నుండి మ్యాన్ పవర్ తీసుకొచ్చి ఈ రోజు వేలాది మంది ఇటు ఎన్ఓబీలు కానీ ఇటు ఎస్ఈజెడ్లు కానీ పని చేయిస్తా ఉన్నారండి.